అరవై సంవత్సరాల క్రితం సుమారుగా ఆరు దశాబ్దాలుగా తెలంగాణ ప్రాంతం ఏ విధంగా దగాపడ్డదో, ఎన్ని త్యాగాలు చేసిందో, తెలంగాణ ప్రాంతం ఎన్ని చెమట చుక్కలు దారపోసిందో, ఎంత నెత్తురు దారపోసిందో మనమందరం చూశాం. ప్రజాస్వామ్యబద్ధంగా అనేకమైనటువంటి ఆందోళనలు చేశాం. అనేక మంది రక్త తర్పణం చేశారు, అనేక మంది అమరవీర వీరమరణం పొందారు. మరి అరవై తొమ్మిది ఉద్యమంలో సుమారుగా మూడు వందల అరవై తొమ్మిది మంది మరి అమరవీరులు ప్రాణత్యాగం చేశారు. మరి పంద తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆనాడు భూమి కోసం, ముక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం, మరి తెలంగాణ ప్రాంతంలో దొరల ఆధిపత్యం పోవాలని, భూస్వామ్య పద్ధతి నుండి విముక్తి లభించాలని చెప్పి ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది ఈ నేల మీద. మరి అదేవిధంగా తొంభై ఐదు తొంభై ఆరు ప్రాంతంలో మరి మరి ఒక తెలంగాణ మలిదశ ఉద్యమం మరి ఊపిరి పోసుకున్నది. ఆ తర్వాత మరి తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది మరి వీరమరణం పొంది మరి సుమారుగా పన్నెండు వందల మంది మలిదశ ఉద్యమంలో వీరమరణం పొందిన ఫలితంగా, ఆ అమరవీరుల త్యాగాల ఫలితంగా ఇవాళ తెలంగాణ ప్రాంతం విముక్తి లభించింది. మరి తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంత ప్రజలకు అనేక రకాలుగా అవకాశాలు వస్తాయని చెప్పి మరి ఆశించిన ఫలితాలు రాకపోలేదు, రాలేదు. మరి పాలకుల వైఫల్యం ఫలితంగా మరి అనేకమైనటువంటి మరి సాధ అన ప్రజలు ఆశించిన విధంగా మరి తెలంగాణ ప్రాంతంలో ప్రజాస్వామ్యం పునరుర్వలేదు. దాని ఫలితంగా ఈ ప్రాంతంలో ఇంకా ఆర్థిక అసమానతలు ఉన్నాయి, ఇంకా సామాజిక అసమానతలు ఉన్నాయి. ఆశించిన ఫలితంగా ఏ తెలంగాణ రాష్ట్రం ఏ నీళ్ల కోసమైతే, ఏ నిధుల కోసమైతే, ఏ నియామకాల కోసమైతే మరి తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం జరిగిందో మరి ఆ నీళ్లు రాలేదు, ఆ నియామకాలు జరగలేదు. అనేక దశాబ్ద కాలంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక విధ్వంసం జరిగింది తప్ప తెలంగాణలో ఆశించిన ఫలితాలు రాలేదు. దళిత దాని ఫలితంగా తెలంగాణ ప్రాంత ప్రజలు అట్లాంటి పాలనకు చరమగీతం పాడి ఈ దేశంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక ప్రజాస్వామ్య పరిపాలన రావాలని చెప్పి కలగన్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఆ రకంగా ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో మొన్న జరిగినటువంటి సార్వత్రిక సార్వత్రిక ఎన్నికల్లో ఒక ప్రజాస్వామిక తీర్పును మరి ప్రజలు కోరుకున్నారు. మరి నూతన ప్రభుత్వమైన తెలంగాణ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈ ప్రాంతంలో మరి సామాజిక న్యాయం జరగాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈ ప్రాంతంలో మరి అణగారిన వర్గాలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. ఈ ప్రాంతంలో భూమి లేనటువంటి పేద వర్గాలకు న్యాయం జరగాలని, ఏ దళితులైతే ఆర్థిక స్వావలంబన జరగాలని, ఈ దేశంలో ఉన్నటువంటి మరి పేద వర్గాలకు అన్ని వర్గాల్లో సముచిత స్థానం దక్కాలని, ఏ వర్గాలకైతే రాజకీయ నిరాదరణకు గురవుతా ఉన్నారో ఆ వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈ నూతన ప్రభుత్వంలోనన్నా ఈ తెలంగాణ ప్రాంతం సమస్త రంగాల్లో సమానమైనటువంటి అవకాశాలు రావాలని, రైతులు కలలు కన్నటువంటి రాజ్యం రావాలని చెప్పి కోరుకుంటూ ఆ దిశగా పరిపాలన జరగాలని చెప్పి ఆశిస్తూ జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను జై తెలంగాణ, జై తెలంగాణ.